హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome back to our channel అండి. ఈరోజు మన వీడియోలో కార్తీక పౌర్ణమి పూజా విధానం, అలానే ఆ జ్వాలా తోరణం ఏ విధంగా వెలిగిస్తారో మీకైతే ఈ వీడియోలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ముందుగా కార్తీక పౌర్ణమి కోసం కొన్ని విషయాలు అయితే తెలుసుకుందామండి మనం. కార్తీక పూర్ణిమను త్రిపుర పూర్ణిమ అని కూడా పిలుస్తారు. ఆ విషయం అందరికీ తెలుసా అండి? సో మనం ఈ పండుగ రోజు శివుడికి ప్రత్యేక అభిషేకాలు అయితే చేస్తాం కదండి. మనం దేశవ్యాప్తంగా ఉన్న శివాలయాలు శివనామ స్మరణతో మార్మోగుతాయి కదా. సో నేనైతే ఈ శివదామోదరులిద్దరికీ ఈ విధంగా పూజనైతే చేసుకున్నానండి. సో ముందుగా ఇలా తులసమ్మ, గైరమ్మ, అలానే ఆ శివుడి ఫోటో ఇలా పెట్టుకుని పూజా సామాన్లన్నీ అయితే పెట్టేసుకున్నానండి ఈ విధంగా. సో ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనం ముందుగా ఆ శివపార్వతుల దగ్గర వాటర్తో నీళ్ళు జల్లి, సో పసుపుతో అలికి ఆ వరిపిండితో ముగ్గునైతే వేసుకున్నానండి. సో ఈ విధంగా మనం ఈ కార్తీక పౌర్ణమి గురించి ప్రాచీన గ్రంథాలలో అనేక విధాలుగా అభివర్ణిస్తారండి. పరమశివుడు త్రిపురాసురుడు అనే రాక్షసుణ్ణి సంహరించినట్లు మనకి పురాణాల్లో అయితే చెప్పబడిందండి. అందుకోసమే ఈ పూర్ణిమను త్రిపుర పూర్ణిమి అని కూడా పిలుస్తారు. సో ఈ పౌర్ణమి రోజున భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో పరమశివుడికి దీపారాధన అయితే చేసుకుంటాం కదండి. సో శివుడు ఆ రాక్షసుని బారి నుండి ప్రజల విముక్తులను చేయడంతో ఈ పండుగని చాలా ఘనంగా పెద్ద ఎత్తునైతే జరుపుకుంటామండి. మనకైతే ఈ పండుగ ఇలాగా నవంబర్ పదిహేను ఇరవై ఇరవై నాలుగు సంవత్సరంలో శుక్రవారం రోజు అయితే వచ్చేసింది కదండి. ఈ పండుగ రోజు చాలామంది కార్తీక నోమును కూడా నోచుకుంటారు. ఈ నోములో గౌరీదేవి, లక్ష్మీనారాయణని, తులసి, దామోదరుల్ని పూజించడం ఆనవాయితీగా వస్తుంది. సో ఇక్కడ నేనైతే ముగ్గు అయితే కంప్లీట్ చేసేసుకొని ఇంకా పసుపు గణపతిని అయితే చేసేసుకుంటున్నానండి ఈ విధంగా పసుపుతో. సో ఈ విధంగా పసుపు గణపతిని చేసేసుకొని ముందుగా పసుపు గణపతికి పువ్వులను అయితే పెట్టేసి ఇంకా పసుపు గణపతికి అయితే పూజ అయితే చేసేసుకుంటున్నాను. సో మనం ఈ నోమును కొద్దిమంది హిందువులు మాత్రమే జరుపుకుంటారండి, అది అందరికీ అచ్చురాదని చెప్తుంటారు. ఈ కార్తీక పౌర్ణమి రోజు చాలామంది టపాసులు కాల్చుతూ దీపాలను అయితే వెలిగిస్తాం కదండి. కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చే పౌర్ణమికి కార్తీక పౌర్ణమిగా మనం వ్యవహరిస్తాం కదా. ఈ కార్తీక పౌర్ణమి పండుగ ఐదు రోజుల పాటు జరుగుతుంది. ఈ పండుగని మనం ప్రబోధిని ఏకాదశి రోజున ప్రారంభమవుతుంది మరియు కార్తీక పౌర్ణమి రోజున ముగుస్తుందండి.
సో ఈ విధంగా పూజనైతే నేను ప్రారంభించేసుకున్నాను. ఇంకా ఆ తులసి తల్లికి ఇంకా పువ్వులతో అయితే అలంకరించేసుకుంటున్నానండి. కార్తీక పౌర్ణమి రోజు మనం హిందువులు నది స్నానం చేసేందుకు ఎక్కువ ఆసక్తిని చూపుతుంటామండి. నది స్నానం చేయడం వలన అనేక పాపాలు తొలగిపోతాయని మనం నమ్ముతుంటాము. సో ఎక్కువ మంది నది స్నానాలకి వెళ్ళి ఈరోజు అయితే చేస్తాము. ఇంకా ఆ పరమశివుడికి పిండి ప్రమిదలు అయితే చేయడానికి నేను పిండి ప్రమిదలను అయితే కలిపేసుకున్నానండి. సో ఈ పిండి ప్రమిదలు కలపడానికి బెల్లం, వరిపిండి, పాలు, అరటిపండు ఉంటే చాలండి. ఎక్కడ విరగకుండా చాలా నీట్గా అయితే వస్తాయి. సో ఈ విధంగా అయితే నది స్నానం వీలు కాని వాళ్ళు నీటి తొట్టెలో అయినా స్నానం చేసి తమ పాపాలను ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి ఎక్కువ ఆసక్తి చూపిస్తే సరిపోతుంది. మనం ఈ కార్తీక పౌర్ణమి రోజు దేవతలను సంతోష పెట్టడానికి ఒక ప్రధాన రోజు అని చెప్పుకోవచ్చు. ఈ రోజున మనం మనకి తోచిన దానాలను ఇస్తే చాలా మంచిది. అలానే పిండి దీపాలను కూడా దానం చేస్తే మంచిదండి, దీపదానం. ఇలా చేయడం వలన పుణ్యఫలం అయితే సిద్ధిస్తుంది. ఇంకా నాకు ప్రమిద అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఆ శివయ్య నామాలు పెట్టుకొని ఈ విధంగా అయితే చేసేస్తున్నాను. సో కార్తీక పౌర్ణమి రోజున మనం దేవాలయానికి వెళ్తే ఇసుకేస్తే రాలనంత జనాలతో కిక్కిరేసిపోయి ఉంటాయండి. ఈ కార్తీక పౌర్ణమిన భక్తులు అధిక భక్తి శ్రద్ధలతో జరుపుకుంటాం. సో మనం ఈ కార్తీక పౌర్ణమి రోజు శివయ్యకి పూజలు చేస్తే చాలా మంచిదండి. అలానే మూడు వందల అరవై ఐదు ఒత్తు వెలిగించుకున్న చాలా మంచిది. నేనైతే ఇలా ఈ విధంగా ఇంట్లోని మూడు వందల అరవై ఐదు ఒత్తు నేను వెలిగించి ఇంకా టెంపుల్కి అయితే మా హస్బెండ్ దగ్గర మా హస్బెండ్ని తీసుకొని వెళ్ళి అక్కడైతే మా హస్బెండ్తో వెలిగించాను. కార్తీక పౌర్ణమి రోజున అలా వెలిగించుకుంటే చాలా మంచిదండి. సో ఇంట్లో మీ హస్బెండ్స్ వాళ్ళతో అయితే వెలిగించేసేయండి. సో కార్తీక పౌర్ణమి రోజు మిస్ అయిన వాళ్ళు నెక్స్ట్ మళ్ళీ థర్డ్ మండే వస్తుంది కదండి. సో ఆ థర్డ్ మండే అయినా పర్వాలేదు, లేదంటే కార్తీక మాసానికి ఎండింగ్ రోజు ఉంటుంది కదండి పోలీ పాడ్యమి, సో ఆ రోజు వెలిగించుకున్నా చాలా మంచిది. సో మనం ఆ కార్తీక పౌర్ణమి రోజు పురాణాల్లో ఏం చెప్పారంటే పౌర్ణమి పూజ ఏ విధంగా చేసుకోవాలో, ఉదయాన్నే లేచి నది స్నానం చేయడం మంచిదండి. ఈరోజు నది స్నానం కోసం చాలా ప్రత్యేకత అయితే ఉంది. యాక్చువల్గా నెయ్యితో దేవుడికి దీపం వెలిగిస్తే చాలా మంచిది. మనం ఉపవాసం ఉన్నా మంచిదేనండి, చాలా మంచిది. ఈ కార్తీక పౌర్ణమి పర్వదినాన్న మనం ఆ సత్యనారాయణ స్వామి కథనం వినడం వలన చాలా మంచి జరుగుతుందని అయితే విశ్వసిస్తాం కదా. సో ఫ్రెండ్స్, ఎవరైనా వీలు కాకపోతే మండే కానీ ఆ పోలిపాడ్యం రోజైనా చెయ్యండి, చాలా మంచిది. కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం లక్ష్మీనారాయణులకి హారతిస్తే చాలా మంచిది. మన ఇంట సకల సంతోషాలు కలుగుతాయి. మనం ఈరోజు పెట్టే దీపం మాత్రం నెయ్యితోనే దీపం పెడితే చాలా మంచిది. తులసి కోటలో నెయ్యి నెయ్యి దీపాన్ని వెలిగించడం అయితే మర్చిపోవద్దు ఎవరు. సో నేనైతే చూస్తున్నారు కదండి, ఈ తులసి కోట దగ్గరనే పూజ అయితే చేసుకున్నాను. ఆ తులసీదేవిని పూజించడం వలన మనకు సంతోషాలను మించి ఎవ్వరూ దూరం చేయకుండా ఉంటారు. కార్తీక పౌర్ణమి రోజు దానాలు చేయడం చాలా మంచిది. ఎవరికైనా ఆకలితో ఉన్న వాళ్ళకి పట్టెడన్నం పెట్టి పుణ్యాన్ని మూటగట్టుకోండి. కార్తీక పౌర్ణమి రోజు మాత్రం దీపాలు వెలిగించకుండా ఎవ్వరూ ఉండొద్దండి, చాలా మంచిదండి ఆ రోజు దీపాలు వెలిగిస్తే. సో మన శక్తి కొలది ఆ రోజు ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత మంచిది. ఈ తులసి పూజ రోజు మాత్రం కార్తీక పౌర్ణమి రోజు ఈ తులసి పూజ చేసుకుంటే చాలా మంచిది. తప్పకుండా ఈ తులసి మాతనైతే పూజించండి. గంగాజలాన్ని మాత్రం అలచొద్దు. తులసి మాతను ఈరోజు విష్ణువుకు సమర్పించడం వల్ల మనకు అనేక భోగ భాగ్యాలైతే కలుగుతాయి. తులసి మాతను విష్ణుదేవుడికి అర్పించండి. మన ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టడం, అలాగే ఆ శివుడి మీద తేనె మరియు గంగాజలాన్ని కలిపి అభిషేకాలు చేయడం, దీపారాధన చేయడం, దీపదానం చేయడం వలన ఆ లక్ష్మీదేవి అయితే సంతోషిస్తుందండి. ఆ లక్ష్మీదేవి కటాక్షం మనకి చాలా అవసరం కదండి, ఆ లక్ష్మీదేవి కటాక్షం. ఇలా ఈ విధంగా అయితే పూజలు చేసుకుంటే మంచిదండి. మన ఇంటిని నీట్గా అలంకరించుకొని దీపాలు పెట్టుకొని అలంకరణ చేసుకుంటే ఆ పరమశివుడి ఆశీస్సులు, ఆ దేవుడి కృపకు పాత్రులు కా అవుతాం మనం అందరూ. కార్తీక పౌర్ణమి రోజు అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే పూజలు అయితే చేసుకోండి, చాలా మంచిది. సో ఇంక ఇక్కడ నేనైతే పూజనైతే ఈ విధంగా చేసేసుకున్నాను. సో ఈ విధంగా పూజ అయిన తర్వాత ఇంకా టెంపుల్కి కూడా వెళ్ళి మా హస్బెండ్తో అయితే మూడు వందల అరవై ఐదు దీపాన్ని కూడా వెలిగించాము. ఇంకా కార్తీక దామోదరుని పూజ, కార్తీక పూజ, శివుడికి పూజ, ఇవన్నీ కార్తీక మాసంలో చేసుకుంటే చాలా మంచిదండి. సో నేనైతే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా దామోదరునికి కూడా ఇలా పళ్ళెం పెట్టి వాటర్ని అయితే వేసానండి. ఇలా వాటర్లో మనం అరటి డొప్పలలో దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. కుదరలేని వాళ్ళు నార్మల్గా ఇప్పుడు మనం భోజనం చేస్తాం కదండి బయట పార్సిల్స్, అలాగే అన్న సమారాధనలో, అలాంటి ప్లేట్లలో కూడా దీపాలు వెలిగించి వదలొచ్చు వీలు కాలేని వాళ్ళు. సో చాలా వీడియోలో చెప్పాను కదా నేను మీకు. ఈ పళ్ళెంలో వాటర్ వేసి పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధము, ఇలానే ఈ గులాబీ రేకులు ఇవన్నీ ఇందులో వేసి నేనైతే ఈ విధంగా వెలిగిస్తున్నాను. ఇంకా అరటి డప్పల్లో అయితే వత్తులు అయితే వేసేసానండి. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఈరోజు మనం సూర్యుడిని సారీ చంద్రుడిని చూస్తే చాలా మంచిదండి. రాత్రి తొమ్మిది గంటల టైంలో మీరు చూసారో లేదో తెలియదు కానీ మేమైతే చూసామండి. అది తమ్మునేల్లో ఆల్రెడీ పిక్ అయితే వచ్చింది. సో చూడండి చంద్రుడు ఆకారం ఏ విధంగా ఉందో, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. సో మీరు ఎవరైనా చూసుండకపోతే చూసి అయితే దండం పెట్టుకోండి. సో ఈ విధంగా అరటి డప్పులతో అయితే నేను దీపాలను అయితే వెలిగించేసుకున్నానండి. ఇదిగోండి ఈ విధంగా చూస్తున్నారు కదా. సో ఈ విధంగా అయితే వెలిగించేసుకున్నాను. ఇంకా అరటి డప్పుల్లో అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఇంకా దీపం వెలిగించడానికి ఆర్య నీకు మా ఈ దీపం కార్తీక దీపం, చీరని నీ పాద దీపం కర్పూర దీపం అని ఆ పాట పాడుకుంటూ ఎప్పుడు దీపాలను వదిలినా చాలా మంచిది. ఈ కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తు వెలిగించుకుంటే చాలా మంచిదండి. సో ఎవరైనా ఇప్పటి వరకు వెలిగించకపోతే కనుక రేపు వచ్చే మండే అయినా వెలిగించుకోండి. తో ఈ కార్తీక పౌర్ణమి రోజు ఈ తులసి కోటని ఎంత నిండుగా అలంకరించుకుంటే అంత మంచిది ఫ్రెండ్స్. సో మనం మనకున్న దాంట్లోనే నైవేద్యం సమర్పించుకొని నేనైతే సేమియా పాయసం, వడపప్పు, బెల్లం అయితే ఆ వినాయకుడి దగ్గర అయితే పెట్టేసుకున్నానండి. సో ఈ విధంగా ఇంకా పూజకి అక్షింతలు ఈ విధంగా వేసుకొని మనం వేసే అరటి డప్పులో కూడా నైవేద్యం పెట్టాలి కాబట్టి కిస్మిస్ పళ్ళని అయితే రెండు పెట్టేశాను ఈ విధంగా. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే నా పూజ అయితే అయిపోయిందండి. ఈ కార్తీక పౌర్ణమి రోజు చాలామంది నోములు నోచుకునే వాళ్ళు అయితే ఇంకా పిండి వంటలు, పులిహోర, గారెలు, బూరెలు అన్నీ సమర్పిస్తారు. సో మాకైతే అది అచ్చులేదండి, I mean ఎప్పుడు చేసుకోలేదు. కార్తీక పౌర్ణమి పూజ ఇలా తులసి కోట దగ్గర అయితే ఈ విధంగా అయితే పూజనైతే చేసేసుకుంటాం మేము. సో చూస్తున్నారు కదండి. సో ఈ విధంగా అయితే పూజ ఎంత కలకలాడుతుందో. నేను చేత్తో పట్టుకుంది అయితే ఇది మీషోలో ఆర్డర్ చేశానండి దీపాలు వెలిగించడానికి, చాలా బాగుంది కదా. సో దీంతో కూడా దీపాలను అయితే వెలిగించేసుకున్నాను ఈ విధంగా.
సో చాలా హ్యాపీ అనిపించింది నాకు కార్తీక పౌర్ణమి పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాము. ఇంక ఇంట్లో పూజ అయిపోయినాక ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. మేము మా విలేజ్లో దగ్గరలో ఉన్న టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇంకా మా ఆయన అయితే మా అబ్బాయిని తీసుకొని బండి మీద అయితే వెళ్ళిపోతున్నారు ఫాస్ట్గా. నేనైతే చిన్న వీడియో క్లిప్ తీసుకుందామని అయితే బ్యాక్ ఉన్నాను. సో ఈ విధంగా అయితే ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయి టెంపుల్ దగ్గర అయితే చిన్న వీడియో క్లిప్ అయితే తీసుకున్నాము. అక్కడ పూజ చేసినంతసేపు మాత్రం వీడియో అవ్వలేదు. కొంచెం షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశానండి కదండి. మా ఆయనతో నేను త్రీ సిక్స్టీ ఫైవ్ వత్తు ఏ విధంగా వెలిగించుకున్నానో అదైతే ఉన్నది. సో ఇంకైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. మా హజ్బెండ్ అండ్ బాబు గారు అయితే వెళ్ళిపోతున్నారు ముందు, నేనైతే బ్యాక్ నుంచి వస్తున్నాను. సో ఇంకా మమ్మీ వాళ్ళ విలేజ్లో అయితే జ్వాలా తోరణం కూడా ఉంటుందండి. ఇక్కడ మా విలేజ్లో ఎస్టర్డే పంతులు గారు లేకపోవడం వల్ల మాకైతే అది కుదరలేదండి. సో ఆ జ్వాలా తోరణం వీడియో కూడా మీకు ముందుంది, చూపిస్తాను. సో ఇంక ఇక్కడ ఈ ధ్వజస్తంభం దగ్గర అయితే మూడు వందల అరవై ఐదు ఒత్తు వెలిగించుకుంటే చాలా మంచిది. సో ఫ్రెండ్స్ ఎవరైనా వెలిగించుకోలేని ఎడల మండే టైం ఉంది, మనకి ఇంకా పోలిపాడ్యము ఉంది. ఈ రెండిట్లో ఎప్పుడు వెలిగించుకున్నా మంచిదే. సో ఫ్రెండ్స్ ఎవరు మర్చిపోకుండా ఆ మూడు వందల అరవై ఐదు ఒత్తు వెలిగించుకుంటే మనం సంవత్సరం అంతా చేసినంత పుణ్యఫలం అండి. అందుకనే చెప్పేసి చాగంటి గారి మాటల్లో మీరు చాలాసార్లు వినే ఉంటారు కదా, ఆ గుత్తి దీపాన్ని మన ఇంట్లో యజమాని అయినటువంటి మన భర్తతో వెలిగిస్తే చాలా మంచిది. మనకి ఆ పరమశివుడి కరుణా కటాక్షాలు అయితే మనకి లభిస్తాయి. సో ఫ్రెండ్స్ ఎవరు స్కిప్ చేయకుండా ఈ పని అయితే చేసుకోండి. ఇంకెక్కడైతే జ్వాలా తోరణం అండి చూసారా, ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చదువుకుంటూ ఈ జ్వాలా తోరణాన్ని అయితే వెలిగించేశారండి. చూస్తున్నారు కదా, ఈ రోజు వెలిగించుకుంటే చాలా మంచి.